tirupati మహానగరంలో తోపుడు బండ్లపై దాదాపు 7,000 మంది జీవనోపాధి పొందుతున్నారని, వారిపైన కార్పొరేషన్ అధికారులు వేధింపులు వెంటనే మానుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు డిమాండ్ చేశారు.
రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యువతకు అటు ప్రజలకు ఉపాధి కల్పించడంలో పూర్తిగా విఫలమైందని సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు ఎద్దేవా చేశారు. tirupati జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద కార్పొరేషన్ అధికారుల వేధింపుల తీరుకు నిరసనగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇక్కడ టౌన్లో ఉన్న యువకులు బీటెక్లు, పీజీలు, డిగ్రీలు చేసుకున్న వాళ్ళు చిన్న చిన్న తోపుడు బండ్ల మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే టిఫిన్ అమ్ముకోవడము, పండ్లు అమ్ముకోవడము, కూరగాయలు అమ్ముకోవడం చేస్తుంటే దీనికి కూడా కక్కుర్తిపడి వాళ్ళ కడుపులు కొట్టడానికి ఈరోజు వాళ్ళు పూనుకోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఈ స్ట్రీట్ వెండర్స్ చట్టం ఉంది. 2014లో వాళ్ళకి రక్షణ కల్పించిన పార్లమెంట్లో ఆమోదించింది. వాళ్ళని ఎటువంటి అనుమతి లేకుండా వాళ్ళు తొలగించకూడదని చాలా పటిష్టంగా ఉన్నప్పటికీ వీళ్ళు ఈ చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ప్రతాపం చూపిస్తూ తమ కక్కుర్తి లాభాల కోసం వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని సిఐటియు, సిపిఎం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, చిత్తూరు నుంచి ఇక్కడ ఉద్ధరించడానికి వచ్చారు. ఆయన పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించిన ఏవైతే ట్రాఫిక్ ఇబ్బందులు వాటి పట్టించుకోడు. ఈ చిన్న చిన్న వీటిని ఇబ్బంది పెడుతూ ఈరోజు వాళ్ళ కడుపులు కొట్టడం సరైనది కాదు.
తొలగించిన తోపుడు బండ్ల వ్యాపారస్తులను యథాతథంగా వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశాలు కల్పించాలని ఏఐటియుసి ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
tirupati నగరంలో వీధి వర్తక వ్యాపారుల తోపుడు బండ్లను మున్సిపల్ అధికారులు తొలగించడం పట్ల ఏఐటియుసి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీధి వర్తక వ్యాపార చట్ట ప్రకారం వీరికి 2014లో పార్లమెంట్లో అమలు చేసిన చట్టాన్ని చేయాలని tirupati నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
ఈరోజు 5 రూపాయల నుండి 30 రూపాయలకు వాళ్ళు కడుపు నిండి భోజనం పెడతారు. అది నాణ్యతమైన భోజనం. ఈరోజు స్టార్ హోటల్లో కుళ్ళిపోయిందన్నీ చేసి వాళ్ళు వందలు చేస్తా ఉంటే వీళ్ళు 5 రూపాయలకు నాణ్యమైన భోజనం పెడతారు. వాళ్ళ మీద వీళ్ళు భుజం ఎత్తుకొని ఈరోజు అంగులు ఎత్తిస్తున్నారు. సాక్షాత్ ఎమ్మెల్యే గారే ఎక్కడ కూడా తోపుడు బండ్లు పెట్టి వ్యాపారం చేయకూడదని ప్రెస్ మీట్ పెట్టడం చాలా దౌర్భాగ్యం.
నగరంలో ఎవరైతే వీధి వ్యాపారులు ఇబ్బందులు పెడుతున్నారో, అనఫిషియల్గా డబ్బులు వసూలు చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు కమిషనర్ గారికి తెలియపరిచాం. అదేవిధంగా నగరంలో నిజమైన వీధి వ్యాపారులను గుర్తించి వాళ్ళందరికీ గుర్తింపు కార్డులు మంజూరు చేయాల్సిన బాధ్యత కార్పొరేషన్ అధికారుల మీద ఉందని చెప్పి కూడా ఈరోజు.